Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి Rajiv Gandhi University of Knowledge Technologies అనగా IIITకి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏ విధంగా పెట్టాలో చూద్దాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే Rajiv Gandhi University of Knowledge Technologies Andhra Pradesh వారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 4 క్యాంపస్లకు సంబంధించిన అడ్మిషన్స్కి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది 10th క్లాస్లో మెరిట్ లిస్ట్ ఆధారంగా రిజర్వేషన్ ప్రాతిపదికన సీట్లు అయితే కేటాయించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి 27వ తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. 27 ఏప్రిల్ నుంచి మే 20 వరకు అయితే అప్లికేషన్లు జరగడం, అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. దీనికి మనం ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, దీంట్లో ఫీజు అనేది ఏ విధంగా చెల్లించాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. అందుకంటే ముందుగా మీరు ముఖ్యంగా చేసుకోవాల్సిందంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు కంప్లీట్గా అప్లికేషన్ ఎలా పెట్టాలనేది అయితే తెలుస్తుంది. పైగా అప్లికేషన్కి సంబంధించి ఏమేమి కావాలి ఏంటనేది కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు ఏదైనా సెర్చ్ బ్రౌజర్లో అడ్మిషన్స్ RGUKT అని సెర్చ్ చేసినట్లయితే మీకు మొదటగా ఈ విధమైన ఒక వెబ్సైట్ అయితే చూపించడం జరుగుతుంది. అడ్మిషన్స్ RGUKT అని దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇందులో అయితే మీకు సమాచారం అయితే జరుగుతుంది. Online application, student login, search application ID ఎలా ఉంటుంది, ఆన్లైన్ అప్లికేషన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు అడ్మిషన్ స్టెప్స్ అనేది ఆన్లైన్ అప్లికేషన్స్కి సంబంధించిన స్టెప్స్ అయితే చూపించడం జరుగుతుంది. వాటిలో మొదటి స్టెప్ వచ్చేసి రిజిస్ట్రేషన్ అనమాట. అలాగే రెండో స్టెప్ వచ్చేసి ఆన్లైన్ పేమెంట్, మూడో స్టెప్ వచ్చేసి అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయడము. అలాగే వీటిలో మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అప్లికేషన్ సమయంలో hall ticket, SSC hall ticket number, SSC board, date of birth, gender, reservation category, communication details, SSC marks, ఇవి 7 కూడా ఎటువంటి తప్పులు లేకుండా నిదానంగా అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే స్టెప్ 1 అనేది రిజిస్ట్రేషను. కాబట్టి మనం మొదటగా క్లిక్ here for registration ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి రిజిస్ట్రేషన్ సంబంధించిన ఫామ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ 10th class board అనేది ఏంటిదో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు యొక్క 10th class hall ticket నెంబర్ని ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు 10th class hall టికెట్లో ఉన్నటువంటి పేరు ఏ విధంగా ఉందో ఆ విధంగా స్టూడెంట్ నేమ్ అనే దాన్ని ఎంట్రీ చేయాలి. అలాగే student date of birth, reservation category, మీరు బీసీఏనా, బీనా, సీనా, డీనా, ఈనా, ఎస్సీ, ఏబీసీనా, ఎస్టీనా, ఈడబ్ల్యూఎస్ఏ సెలెక్ట్ చేయాలి. అలాగే మీ మొబైల్ నెంబరు ఎంట్రీ చేయాలి.
తర్వాత మీ యొక్క మెయిల్ ఐడిని ఎంట్రీ చేసి పక్కనున్న క్యాప్చాని ఎంటర్ క్యాప్చా అనే దగ్గర ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయ్యి మీకు రిజిస్ట్రేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది.
ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ని మీరు ప్రింట్ తీసుకొని సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చేసి అప్లికేషన్ కనుక ఆగిపోయినట్లయితే వీటి ద్వారా మళ్ళీ లాగిన్ మీరు అప్లికేషన్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు.
ఆ తర్వాత మీరు కింద ప్రొసీడ్ టు పే అప్లికేషన్ అని ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్
అనే దాన్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి కింద గెట్ డీటెయిల్స్ కొట్టినట్లయితే మన యొక్క డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. డీటెయిల్స్ ఓపెన్ అయ్యాక కింద పేమెంట్ కోసం కొన్ని ఆప్షన్స్ అనేవి వస్తాయి. Net banking HDFC, net banking ICICI, net banking SBI అనేలా ఉంటాయి. వీటిలో మీకు నచ్చిన దానిని సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనం పేమెంట్ గేట్వే అనేది ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత మీరు దేనికి సంబంధించింది నొక్కారో దాని యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి, నేను డెబిట్ కార్డు కొట్టాను కాబట్టి card number, card holder name, expire date, card CVV number enter చేసి పే నో మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే బ్యాంకింగ్ లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఈ విధంగా ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఓటీపీ అని ఎంటర్ చేసి కింద సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా పేమెంట్ సక్సెస్ఫుల్ అని ఒక పేమెంట్ రెఫరెన్స్ ఐడి అనేది వస్తుంది. ఆ తర్వాత ఈ పేమెంట్ డీటెయిల్స్ కోసం ఇక్కడ click here print to receipt అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవచ్చు. లేదనుకుంటే click here to fill application అనే దాని మీద క్లిక్ చేసి మన అప్లికేషన్ అనే దానికి కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ దానికోసం మనం స్టూడెంట్ లాగిన్లో మొదటిగా ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్గా అప్లికేషన్ ఐడి, అలాగే స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్, కింద క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ అనేది ఫామ్ ఓపెన్ అయ్యాక మొదటగా ఫస్ట్ 5 స్టెప్పులు అనేవి ఉంటాయి అప్లికేషన్ ఫామ్లో. అందులో మొదటి స్టెప్ వచ్చేసి ఇంట్రడక్షన్ అనమాట. ఇంట్రడక్షన్లో కింద దాని గురించిన డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అవి చూసుకొని కింద ఉన్నటువంటి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనము సెకండ్ పేజీకి వెళ్తాము. సెకండ్ పేజీలో పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేవి ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అందులో మొదటగా స్టూడెంట్ నేమ్ ఎస్ఎస్సి అనేది ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఇచ్చాం కాబట్టి డిఫాల్ట్గా వస్తుంది. అలాగే పక్కన పేరెంట్ మొబైల్ నెంబరు ఎంటర్ చేయాలి. ఆ తర్వాత స్కూల్ కాంటాక్ట్ నెంబర్ అంటే స్కూల్ టీచరు లేదా ప్రిన్సిపల్ ఏదో స్కూల్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఫాదర్ నేము, అలాగే పక్కన మదర్ నేము, స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబరు, స్టూడెంట్ జెండర్ మేలా ఫీమేలా, అలాగే స్టూడెంట్ రిజర్వేషన్ కేటగిరీ, మీ యొక్క రిజర్వేషన్ ఏదో దానిని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. అలాగే కింద పక్కన కింద మాకు స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ అనేవి ఉంటాయి. అంటే మీరు పిహెచ్ఆ, క్యాపా, ఎన్సీసీ, స్పోర్ట్సా, భారత్ స్కౌటా అని ఉంటుంది. వాటిలో ఏదైనా ఉంటే మీరు ఎస్ అని పెట్టండి. మీకు ఏవి లేకపోతే నో అని క్లిక్ చేయవచ్చు. అలాగే పక్కన RGUKT campus preference అని ఉంటుంది. అంటే రాజీవ్ గాంధీ యూనివర్సిటీ నాలెడ్జ్ టెక్నాలజీస్ యొక్క క్యాంపస్ నాలుగు, మన స్టేట్లో నాలుగు క్యాంపస్లు అనేవి ఉన్నాయి. వాటిలో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రిఫరెన్స్గా 1 4 సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే స్పెషల్ కేటగిరీ కింద మన యొక్క అడ్రస్ అనే దానిని కమ్యూనికేషన్ అడ్రస్ అని ఉంటుంది. దాని అడ్రస్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మనం థర్డ్ స్టెప్లోకి వెళ్తాము. థర్డ్ స్టెప్లో మన యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్ని ఎంటర్ స్టూడెంట్స్ యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అందులో మొదటగా 10th class total marks అనేవి ఎంటర్ చేయాలి. టోటల్ మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత కింద సబ్జెక్ట్ వారీగా అంటే maths, science, English, social studies, language 1, language 2లో ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని ఎన్ని మార్క్స్ వచ్చాయో విడివిడిగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే 10th class details అనేవి కింద స్టడీ సర్టిఫికేట్స్ ప్రకారం ఎంటర్ చేయవలసి ఉంటుంది. అంటే మీరు 10th class ఏ స్టేట్లో చదివారు, ఏ డిస్టిక్లో చదివారు, అలాగే ఏ మండలము, స్కూల్ పేరు, స్కూల్ లొకేషను అనగా అర్బనా రూరల్ అనేది సెలెక్ట్ చేయాలి. అలాగే సెలెక్ట్ మేనేజ్మెంట్ కూడా మీరు చదివింది ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే సెలెక్ట్ టైప్ అంటే గవర్నమెంట్ స్కూల్ అయితే గవర్నమెంట్ స్కూల్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం, నవోదయ, ఎయిడెడ్ స్కూల్ ఏదో మీరు చదివిన స్కూలు ఏ టైపో దానిని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే కింద 9th క్లాస్కు సంబంధించిన మీరు చదివిన స్టేటు, జిల్లా మరియు మండలము ఒక్కొక్కటిగా సెలెక్ట్ చేయాలి. ఇదే విధముగా 8th class, 7th class, 6th class, 5th class, 4th క్లాసులకు మీరు చదివిన స్టేటు, డిస్టిక్, మండలము సెలెక్ట్ చేసుకొని కింద ఉన్నటువంటి నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు థర్డ్ స్టెప్ పూర్తి చేసుకొని ఫోర్త్ స్టెప్ అనే దానిలోకి వెళ్తారు. ఇందులో మనం డాక్యుమెంట్స్ అనే దానిని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దానిలో మొదటగా మీ యొక్క పాస్పోర్ట్ను 100 KB లోపు స్కాన్ చేసుకొని సేవ్ చేసి ఉంచుకోవాలి. అలాగే 10th class mark list, marks memo లేదా హాల్ టికెట్ను 100 KB లోపు స్కాన్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా మీకు ఉన్నటువంటి చూజ్ ఫైల్ మీద క్లిక్ చేసి మీరు సేవ్ చేసుకున్న లొకేషన్ సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద ఉన్నటువంటి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఫోర్త్ స్టెప్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ స్టెప్లోకి ఎంటర్ అవుతాము. ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి మన యొక్క డిక్లరేషన్ని యాక్సెప్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది పూర్తి అయిపోయి మనకు అప్లికేషన్ ప్రింట్ అనేది ప్రింట్ ప్రివ్యూ అనేది వస్తుంది.
కిందకి స్క్రోల్ చేసినట్లయితే ప్రింట్ మీద క్లిక్ చేసి మన యొక్క అప్లికేషన్ని ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకొని దీన్ని సేవ్ చేసుకోవాలి. మనకు సీటు కన్ఫామ్ అయిందంటే వెరిఫికేషన్ కార్డు క్రింద పేరెంట్ సిగ్నేచర్ మరియు స్టూడెంట్ సిగ్నేచర్ అనే దాన్ని ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అప్లికేషన్ మనం జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ap iiit యొక్క అప్లికేషన్ అనేది పూర్తి చేసుకునవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you very much.